Hello everyone, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో నేను సంవత్సరం మొత్తం నిల్వ ఉండేలా chinthapandi paste ని ఎలా ప్రిపేర్ చేసి స్టోర్ చేసుకోవాలో చూపిస్తానండి. మీరు ప్రతిసారి కర్రీస్లోకి చింతపండుని నానబెట్టుకొని గుజ్జు తీసుకునే పని లేకుండా ఇన్స్టెంట్గా పులుసులకు కానీ కర్రీస్కి కానీ పులిహారలో అయినా సరే ఈ chinthapandi paste ని యూజ్ చేసుకోవచ్చు. పెద్ద ప్రాసెస్ కూడా కాదండి, సింపుల్గా నాలుగంటే నాలుగే స్టెప్స్లో మనం ఈ గుజ్జుని తీసేసుకోవచ్చు. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దామండి. స్టెప్ వన్, ముందుగా మనం ఈ చింతపండు పైనుండి హార్డ్ షెల్ లాగా ఉంది కదండి, సో దాన్ని అయితే రిమూవ్ చేసుకోవాలి. నేను అప్పుడే చెట్టు నుంచి తెంపిన చింతపండు తీసుకున్నానండి, అందుకే దీనిపైన షెల్ అయితే ఉంది. అదే మీరు మార్కెట్లో తీసుకుంటే పైన షెల్ని రిమూవ్ చేసే వాళ్ళు సేల్ చేస్తారు, కాబట్టి ఇంక మీకు షెల్ తీసే పని ఉండదు. ఇప్పుడు స్టెప్ టూ, ఇప్పుడు ఈ చింతపండుని ఒక గిన్నెలోకి తీసుకుని వాటర్ని యాడ్ చేసుకోవాలండి. మరీ ఎక్కువ వాటర్ని అయితే తీసుకోవద్దు, జస్ట్ వీడియోలో చూపించిన విధంగా స్ప్రింకిల్ చేయండి. చింతపండు మునిగేంత వరకు వాటర్ని తీసుకుంటే చాలు. ఇప్పుడు దీనిని మనం నాలుగు లేదా ఐదు గంటల పాటు పక్కనుంచాలి. అందరికీ ఒక డౌట్ ఉంటుందండి, ఇలా చేసేటప్పుడు చింతపండులోంచి సీడ్ తీసేయాలా అని. అవసరం లేదండి, సీడ్స్ తీయకపోయినా పర్వాలేదు. ఇప్పుడు స్టెప్ త్రీ, ఇంక ఇప్పుడు ఈ చింతపండుని కొంచెం కొంచెంగా పెద్ద హోల్స్ ఉన్న స్ట్రైనర్ హెల్ప్తో పేస్ట్ని సెపరేట్ చేసుకోవటమే. మధ్య మధ్యలో వాటర్ని స్ప్రింకిల్ చేస్తూ తీస్తే ఈజీగా వచ్చేస్తుందండి. అలా అని ఎక్కువ వాటర్ అయితే యూజ్ చేయొద్దు, వాటర్ ఎక్కువైతే మళ్ళీ చింతపండు గుజ్జు పలుచగా అయిపోతుందని గమనించుకోండి. సో వీడియోలో చూపిస్తున్న విధంగా ఇదే ప్రాసెస్లో మొత్తం చింతపండు నుంచి పేస్ట్ని అయితే తీసేసుకోవాలండి. చూసారా ఎంత చక్కగా వచ్చేసిందో. ఇంక ఇప్పుడైతే ఫైనల్ స్టెప్ అండి, స్టెప్ ఫోర్. ఇది చాలా ఇంపార్టెంట్. ఒక సంవత్సరం నిల్వ ఉండాలంటే ఈ పేస్ట్ మొత్తాన్ని కూడా రెండు నుంచి మూడు రోజుల పాటు కొంచెంగా ఇలా ప్లేట్లోకి తీసుకుని ఎండలో పెట్టుకోవాలండి. ఇలా చేయటం వల్ల ఎక్సెస్ వాటర్ ఏమైనా చింతపండు పేస్ట్లో ఉంటే కనుక రిమూవ్ అయిపోతుంది. వీడియోలో చూపించిన విధంగా ఉంటే టూ డేస్ మాత్రం ఎండలో పెట్టుకుంటే సరిపోతుందండి. అలా కాకుండా కాస్త పలచబడితే మాత్రం ఫైవ్ టు సిక్స్ డేస్ వరకు ఖచ్చితంగా ఎండలో పెట్టుకోవాలి. ఇంక ఇలా తర్వాత ఒక బాక్స్లోకి అయితే తీసేసుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవటమే. దీన్ని మనం ఎండలో పెట్టుకోకుండా ఇలానే కనుక ఫ్రిడ్జ్లో స్టోర్ చేస్తే అదైతే ఉండదండి, వన్ మంత్ తర్వాత పాడైపోతుంది. కాబట్టి ఖచ్చితంగా ఎండలో పెట్టుకున్న తర్వాత మాత్రమే మీరు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలి. అప్పుడు మీకు వన్ ఇయర్ పాటు లేదా వన్ అండ్ హాఫ్ ఇయర్ పాటు కూడా నిల్వ ఉంటుంది. మీ ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ చేయండి. వీడియో నచ్చితే వీడియో లైక్ చేయండి, అలానే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.